SHO AP TV ప్రేక్షకులకు నమస్కారం. andhrapradesh లో 1990వ దశాబ్దంలో సంపూర్ణ అక్షరాస్యత ఉద్యమంలో రాష్ట్ర కోఆర్డినేటర్గా బాధ్యతలు నిర్వహించారు vallamreddy lakshmanreddy గారు. సంపూర్ణ అక్షరాస్యత సాధన కోసం దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి భారత జ్ఞాన విజ్ఞాన సమితి రాష్ట్ర కార్యదర్శిగా కూడా బాధ్యతలు నిర్వహించారు వారు. 1998వ సంవత్సరంలో శాస్త్రీయ భావజాల వ్యాప్తి కోసం ఏర్పడిన జన విజ్ఞాన వేదికకు వారు వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. ప్రస్తుతం వారు janachaitanyavedika రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతూనే మరోవైపు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థకు జాయింట్ సెక్రటరీగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈరోజు మనతో ఉన్నారు vallamreddy lakshmanreddy గారు. నమస్కారం సార్. ఈరోజు మా SHO AP TV YouTube ఛానల్కి వచ్చినందుకు ధన్యవాదాలు. ప్రపంచ దేశాలతో పోలిస్తే భారతదేశంలో అక్షరాస్యత పురోగతి ఎలా ఉందో తెలియజేయగలరు సార్?
ప్రపంచంలో సగటు అక్షరాస్యత 84% ఉంది. భారతదేశంలో అది 70% మాత్రమే ఉంది. అంటే 14% తక్కువగా ఉంది. ప్రపంచంలో ఉన్న నిరక్షరాస్యుల్లో ప్రతి ముగ్గురులో ఒకరు భారతదేశంలో కొనసాగుతున్నారు. భారతదేశం అక్షరాస్యత విషయంలో ఇంత వెనకబడటానికి కారణం ఒకటి, పట్టణ జనాభా తక్కువ ఉండటం, గ్రామీణ జనాభా ఎక్కువ ఉండటం, పేదరికం ఎక్కువ ఉండటం, అసమానతలు ఎక్కువ ఉండటం, విద్యా సంస్థలు ఇతర దేశాలతో పోల్చుకుంటే చాలా తక్కువగా ఉండటం, ప్రాథమిక విద్య, స్కూల్ విద్య సంస్థలు కూడా అందుబాటులో లేకపోవటం, గిరిజనులు, దళితులు, బాగా బలహీన వర్గాలు, అతి పేదలు చదువుకి దూరంగా ఉండటం, అనాదిగా సాంప్రదాయకంగా చదువు అనేది అందరికి అవసరం లేదు, కొద్దిమంది చదువుకుంటే చాలు అనే భావన కూడా ఈ సమాజంలో ఉండటం, ఇలాంటి అనేక కారణాలతో భారతదేశం ఇప్పటికీ బాగా వెనకబడిన దేశంగానే కొనసాగుతా ఉంది.
భారతదేశంలో సుమారు 70% వరకు అక్షరాస్యత శాతం ఉందన్నారు సార్. ప్రపంచ దేశాలతో పోలిస్తే 14% తక్కువ. మన రాష్ట్రానికి వచ్చేసరికి ఈ పరిస్థితి ఎలా ఉంది సార్?
మన రాష్ట్రం మరీ దారుణంగా ఉంది. భారతదేశంలో 28 రాష్ట్రాలు, 8 కేంద్ర ప్రాంతాలు, మొత్తం 36 ఉంటే ఆంధ్రప్రదేశ్ 32వ స్థానంలో ఉంది. రాష్ట్రాల వరకు తీసుకుంటే 28 రాష్ట్రాల్లో అట్టడుగున ఉన్నాం, అంటే 28వ స్థానంలో ఉన్నాం. దాదాపు ఈరోజు 67% మించి అక్షరాస్యత లేదు ఆంధ్రప్రదేశ్లో. దీనికి కూడా ప్రధాన కారణం ఆంధ్రప్రదేశ్లో పట్టణ జనాభా తక్కువ ఉంది. ఇప్పటికీ అత్యధికంగా గ్రామీణ జనాభా ఉన్నారు. గిరిజనులు దాదాపు 7% ఉన్నారు. 17% ఎస్సీ కమ్యూనిటీ ఉంది. అతి పేదలు ఉన్నారు. వీళ్ళలో అక్షరాస్యత చాలా తక్కువగా ఉంటుంది. భారతదేశ వ్యాప్తంగా చూస్తే 1947లో కేవలం 12% మాత్రమే అక్షరాస్యత ఉండేది. అది ఈరోజు 70% పైగా వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూడా స్వాతంత్రం వచ్చే రోజు అతి తక్కువ అక్షరాస్యత ఉంది. ఈరోజు 67% చేరటం గొప్ప పరిణామం. కానీ దాంతోపాటు జనాభా విపరీతంగా పెరిగింది. 1947లో కేవలం 36 కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఈరోజు 145 కోట్లు దాటి ప్రపంచంలో మొదటి స్థానానికి చేరాం. ఇంక ఏ విషయాల్లో మనం మొదటి స్థానానికి చేరలేకపోయాం, కానీ జనాభా పెరుగుదలలో మాత్రం మొదటి స్థానానికి చేరాం. ఈ అత్యధికంగా పెరుగుతున్న జనాభాకి కావలసిన తగ్గట్టుగా విద్యా సంస్థలు అభివృద్ధి కాకపోవటం, పేదరికం పెరుగుతూ ఉండటం, అసమానతలు ఎక్కువ ఉండటం, వీటన్నిటి కారణంతో అక్షర సమాజం వేగంగా ముందుకి రాలేకపోతుంది.
సార్, మరి గత ప్రభుత్వం విద్యారంగానికి భారీగా కేటాయింపులు ఇవ్వటం జరిగింది. నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా స్కూల్స్ను కూడా బాగా డెవలప్ చేశారు. మనం ప్రచార మాధ్యమంలో తరచుగా చూసాం సార్. ఇంత జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్ అట్టడుగు స్థానంలో ఉండటం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్న అంశం సార్ ఇది.
అంటే దీనికన్నా ముందుగా 1990లో భారత జ్ఞాన విజ్ఞాన సమితి అనే ఒక సంస్థని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానికి అప్పట్లో ఎస్ఆర్ శంకరన్ గారు జాతీయ స్థాయిలో అధ్యక్షులుగా ఉండేవారు, రాష్ట్ర స్థాయిలో బిపిఆర్ విఠల గారు అధ్యక్షులుగా ఉండేవారు, నేను సెక్రటరీగా పనిచేశాను, వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఉపాధ్యక్షులుగా ఉండేవారు. ఆ సంస్థ కేరళ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకుని కేరళలో ఎర్నాకుళం జిల్లాని రాజన్ అనే కలెక్టరు సంపూర్ణ అక్షరాస్యత జిల్లాగా మార్చగలిగాడు. కేరళలో ఉన్న విద్యార్థుల్ని, ఉపాధ్యాయుల్ని, స్వచ్ఛంద సంస్థల్ని, రాజకీయ పార్టీల్ని అందరినీ కలుపుకొని అక్షర కేంద్రాలను ఏర్పాటు చేసి స్వచ్ఛందంగా కార్యకర్తల్ని సమకూర్చుకొని ఎర్నాకుళం జిల్లా మొదటిసారి 1992లో భారతదేశంలో సంపూర్ణ అక్షరాస్యత జిల్లాగా ప్రకటించబడింది. ఆ అనంతరం కేరళ రాష్ట్రం మొత్తాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగారు. అదొక 96% అక్షరాస్యతతో ఈరోజు భారతదేశంలో అగ్రభాగాన ఉంది. దాన్ని ఒక మోడల్గా తీసుకొని మనం భారతదేశ వ్యాప్తంగా ఎందుకు చేయకూడదు, కేరళలాగా భారతదేశాన్ని ఎందుకు మార్చకూడదు అని చెప్పని ఆనాడు ఎడ్యుకేషన్ సెక్రటరీగా ఉన్న అనిల్ బోర్డియా ఎంతో కష్టపడి ఒక సంస్థను ఏర్పాటు చేశాడు, అన్ని రాష్ట్రాలను ఒప్పించాడు. ఆంధ్రప్రదేశ్లో కూడా భారత జ్ఞాన విజ్ఞాన సమితి ఏర్పడింది. ఆ 1990 నుంచి 2000 మధ్య ఆంధ్రప్రదేశ్లో సుమారు ప్రతి జిల్లాలో 5-6 లక్షల మంది నిరక్షరాస్యులు అక్షర కేంద్రాలకు వచ్చి చదువుకున్నారు. దాదాపు 50,000 మంది చదువు వచ్చిన వ్యక్తులు స్వచ్ఛంద కార్యకర్తలుగా ముందుకొచ్చి వారికి చదువు నేర్పడానికి ప్రయత్నం చేశారు. దాని ఫలితంగా ఆ 1991 2001 మధ్య ఆ దశాబ్ద కాలంలో జనాభా లెక్కలు చూస్తే 17% ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత పెరిగింది. గతంలో ఎప్పుడు 5% 6% పెరిగేది, ఈ దశాబ్దంలో మాత్రం 17% పెరిగింది. దానికి కారణం ఆనాడు జరిగిన సంపూర్ణ అక్షరాస్యత ఉద్యమం. అదే సమయంలో భారతదేశ వ్యాప్తంగా కూడా 13% పెరిగింది. అంటే ప్రజల్ని భాగస్వామ్యం చేస్తే, స్వచ్ఛంద సంస్థలు భాగస్వామ్యం చేస్తే, ఆ ఉద్యమం ప్రజా ఉద్యమంగా మారితే సత్ఫలితాలు ఎక్కువ వస్తాయని రుజువు చేసింది. అలాంటి గొప్ప పరిణామం జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజుకి మనం అట్టడుగున ఉంటామంటే అనేక కారణాలు మన ముందు ఉంటున్నాయి. విద్య మీద ఎక్కువ ఖర్చు పెట్టాలని కొఠారి కమిషను ఎప్పుడో 1950 దశాబ్దంలోనే 6% ఖర్చు పెట్టాలని చెప్పారు. ఇప్పటికీ మనం 2-3% మించి ఖర్చు పెట్టలేకపోతున్నాం మన స్థూల జాతీయ ఉత్పత్తిలో. విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వలేకపోతున్నాం. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడైనా ముందుకెళ్ళాలంటే, ఈ అక్షర సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే తప్పనిసరిగా ఇది ఒక ప్రజా ఉద్యమంగా మారాలి. ఇది ఒక పొలిటికల్ will ఉండాలి, రాజకీయ సంకల్పం ఉండాలి. రాజకీయ సంకల్పం ఉంటే ఆటోమేటిక్గా అధికార సంకల్పం వస్తుంది, ప్రజా సంకల్పం వస్తుంది. ఈ ముగ్గురు కలిసి, రాజకీయ నేతలు, అధికారులు, ప్రజలు ముగ్గురు కలిసి ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తే విజయం సాధిస్తాం. నెల్లూరు జిల్లాలో కె రాజు గారు ఐఏఎస్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఈ ఉద్యమానికి చాలా ప్రేరణ కలిగించారు. దాని బై ప్రోడక్టే సారా వ్యతిరేక ఉద్యమం దోబుగుంటలో ప్రారంభం కావటం, అది కూడా అభివృద్ధి అయ్యి 23 జిల్లాలకు విస్తరించి సంపూర్ణ మద్య నిషేధం అమలు కావటం కూడా ఈ అక్షరాస్యత ఉద్యమం నుంచి వచ్చింది. మద్య నిషేధం అమలైన తర్వాత ప్రజల్లో పొదుపు పెరిగి, మహిళల్లో పొదుపు పెరిగి, కుటుంబ ఆదాయం పెరగడంతో పొదుపు ఉద్యమం కూడా ప్రారంభమైంది నెల్లూరు జిల్లాలోనే. డ్వాక్రా గ్రూపులు ప్రారంభమైంది నెల్లూరు జిల్లాలో. దానికి కూడా ప్రేరణ అక్షరాస్యత ఉద్యమం.
1990 దశకంలో మీరు ఆ దశాబ్దంలో ముఖ్యంగా సార్ అక్షరాస్యత ఉద్యమ ప్రభావం ఎంత చక్కగా పనిచేస్తుందో చక్కగా వివరించారు సార్. దాదాపు 17% పెరిగిందని తెలియజేశారు సార్. ఇప్పుడు మన దేశంలో చూస్తే కనుక మిగతా రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తున్న కేరళ సార్, అక్షరాస్యతలో మొదటి స్థానంలో ఉన్న కేరళ మిగతా రాష్ట్రాలతో పోలిస్తే అంత ముందుకు వెళ్ళడానికి అక్కడున్న అనుకూలతలు ఏమని భావించవచ్చు సార్ మనం?
కేరళ సాంప్రదాయకంగా కూడా ఆనాడున్న తిరువాన్కూర్ రాజు ఒక్కొక్క రాజు ఒక్కొక్క సమస్యకి ప్రాధాన్యత ఇస్తాడు. కేరళలో ఉన్న తిరువాన్కూరు రాజు విద్యకు ప్రాధాన్యత ఇచ్చాడు. ఆ తర్వాత క్రిస్టియన్ మిషనరీస్ వచ్చి వారు కూడా విద్యకు ప్రాధాన్యత ఇచ్చారు. ఆ అనంతరం వామపక్ష ఉద్యమాలు వచ్చి కమ్యూనిస్టులు కూడా విద్యకు ప్రాధాన్యత ఇచ్చారు. ఈ మూడింటి కలయిక వలన రాజు కృషి, క్రిస్టియన్ మిషనరీస్, వామపక్షాల యొక్క కృషి, ఈ ముగ్గురు కలవటం వలన కేరళ ముందుకు వచ్చింది. కేరళ రాష్ట్రంలో ఈరోజు 96% అక్షరాస్యత ఉంటుంది, 94% మహిళల అక్షరాస్యత ఉంది. దీనివల్ల మనం గమనిస్తే అనేక ప్రయోజనాలు మనకు కనపడుతున్నాయి. భారతదేశంలో కల్లా అత్యధిక సగటు జీవితకాలం ఉన్నది ఎక్కడంటే కేరళ. భారతదేశంలో కల్లా అతి తక్కువ శిశు మరణాలు ఉందంటే కేరళలో. భారతదేశంలో కల్లా ప్రజాస్వామ్యం వికసిస్తుందని, ఎన్నికల్లో డబ్బు వ్యయం చాలా తక్కువ ఉన్న రాష్ట్రం ఏదంటే కేరళ. ఇలా అనేక ప్రయోజనాలు మనం చూస్తూ ఉన్నాం. అసమానతలు తక్కువగా ఉన్న సమాజం కూడా కేరళ. అసమానతలు తగ్గటానికి, ప్రజాస్వామ్యం వికసించడానికి, రాజకీయ చైతన్యం పెరగటానికి, మహిళల్లో అక్షరాస్యత ఉండటం వలన తమ బిడ్డల్ని బడికి పంపించడం కానీ, గర్భిణీగా ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, బిడ్డలు పెంచే విధానం కానీ, ఇవన్నీ తెలియటం వలన సగటు జీవితకాలం కూడా బాగా పెరిగింది. శిశుమరణాల రేటు దేశవ్యాప్తంగా 26 ఉంటే ప్రతి 1000కి అక్కడ 6 ఉంది. దేశవ్యాప్తంగా సగటు జీవితకాలం కన్నా 6-7 సంవత్సరాల సగటు జీవితకాలం ఎక్కువ ఉంది కేరళలో. అట్నే చాలా రాష్ట్రాల్లో స్త్రీ అక్షరాస్యతకి పురుషుల అక్షరాస్యతకి మధ్య 14-12% తేడా ఉంటుంది. కానీ కేరళలో 2% మాత్రమే తేడా ఉంది.
వివక్ష కూడా లేదని భావించవచ్చు.
వివక్షత కూడా తక్కువ ఉంది.
Very good sir. Sir, ఇంతకుముందు మీరు చెప్పారు అక్షరాస్యత శాతం అనేది వర్గాలను బట్టి ప్రాంతాలను బట్టి వేరువేరుగా ఉందని చెప్పి, అసమానతలు ఉన్నాయని చెప్పారు సార్. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి ఏ ఏ వర్గాలలో ఏ ఏ ప్రాంతాలలో ఈ అసమానతలు ఎక్కువ ఉన్నాయంటారు సార్?
అంటే ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో సగటు అక్షరాస్యత 67% ఉంటే ఎస్టీ కమ్యూనిటీలో 48% ఉంది, ఎస్సీ కమ్యూనిటీలో 55% ఉంది. ఇలా బాగా వెనకబడిన అతి పేదలు కొండల్లో, అడవుల్లో, సముద్ర తీరాన మత్స్యకారులుగా రకరకాలుగా ఉంటున్న వాళ్ళని చూసుకుంటే, విడివిడిగా చూసుకుంటే అక్కడ కూడా మన సగటు కన్నా తక్కువ ఉంటుంది. మహిళా అక్షరాస్యత కూడా తక్కువ ఉంది. దాదాపు 14% తేడా ఉంది మహిళలకి పురుషులకి మధ్య అక్షరాస్యతలో. దీనికి కూడా కారణం ఏంటంటే అనాదిగా స్త్రీకి విద్య, నేను స్కూల్లో చదువుకునేటప్పుడు మాకు చర్చాగోష్ఠిలో ఒక డిబేటింగ్ పాయింట్ ఏంటంటే స్త్రీకి విద్య అవసరమా అనవసరమా అంటే, స్త్రీకి విద్య అవసరం లేదు, వారు ఏదో పిల్లలు కానీ యంత్రంగా చూడాలి అనే భావంతో పెరిగిన సమాజం మంది. అందుకనే స్త్రీ విద్య చాలా తక్కువగా ఉంటున్న పరిస్థితి.
సార్, ఇప్పుడు మీరు కేరళ ఉదాహరించి చెప్పారు, శిశు మరణాలు తక్కువ ఉండటం కావచ్చు, లేదా సగటు జీవితకాలం ఎక్కువ ఉండొచ్చు కావచ్చు.
అట్ the same time మీరు మద్యపానంతో ముడిపెట్టి చెప్పారు. ఇవన్నీ అక్షరాస్యత వల్ల జరిగే ప్రయోజనాలు. ఈ అక్షరాస్యత వల్ల లేదా ఈ అక్షరాస్యత అభివృద్ధికి ఏ విధంగా దోహదపడుతుంది అంటారు సార్, దేశం కానీ రాష్ట్రం కానీ?
పాలో ఫ్రేరీ అని ఒక మనోశాస్త్రవేత్త, ఆయన చదువు యొక్క అవసరాన్ని తెలియజేస్తూ అనేక పుస్తకాలు రాశారు. ఆయన ఒకటే చెప్తాడు, ఎందుకు చదువుకోవాలంటే నీలో ఉన్న మౌన సంస్కృతి పోవటానికి చదువుకోవాలి, నీలో చైతన్యం పెరగడానికి చదువుకోవాలి, నువ్వు జాగృతి కావడానికి చదువుకోవాలి, నువ్వు ప్రశ్నించడానికి చదువుకోవాలి, నీ యొక్క ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంపొందించుకోవడానికి చదువుకోవాలి, నువ్వు సమాజాన్ని గురించి అవగాహన పొందడానికి చదువుకోవాలి, నీకు అనేక సమస్యలకి ఒక పరిష్కార మార్గం ఎత్తుక్కోవడానికి చదువుకోవాలి. ఇలా అనేక రకాలుగా చెప్పి వాటన్నిటిలో అత్యున్నతమైనది నీ ఆత్మవిశ్వాసాన్ని పెరగడానికి, నువ్వు నీలో ఉన్న సైలెన్స్, మౌనంగా ఉండే సంస్కృతి పోగొట్టి నువ్వు చైతన్యవంతుడివి ప్రశ్నిస్తూ ధైర్యంగా ముందుకెళ్ళడానికి చదువు నీకు ఉపయోగపడుతుంది. ఏదో బస్సు పేరు చూడటానికో, నెంబర్ చూడటానికో, లేకపోతే సంతకాలు పెట్టడానికో, లేక కార్డు ముక్క చదువుకోవటానికో కాదు, అంతకన్నా ఎక్కువ ఎక్కువ ప్రయోజనం ఉంటుంది అక్షరాస్యత. ఈరోజు మనం గమనిస్తే ప్రొడక్టివిటీ, ఒక మనిషి యొక్క సామర్థ్యం, మనిషి సామర్థ్యం పెరిగి అతను ఎంత ఉత్పత్తి చేస్తున్నాడు అని చూస్తే మామూలు చదువురాని కార్మికుల కన్నా విజ్ఞానం పెరిగే కొంది యంత్రాలు ఉపయోగించి, యాంత్రిక శక్తిని ఉపయోగించి అత్యధిక సామర్థ్యంతో అత్యధిక ఉత్పత్తిని సాధించగలుగుతున్నాడు. అదొక ప్రయోజనం. రెండో ప్రయోజనం, రాజకీయాల్లో సమస్యలను అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని ఒక స్వచ్ఛమైన రాజకీయాలు ఏర్పడాలన్నా, రాజకీయాల్లో మంచి వాళ్ళని ఎన్నుకోవాలన్నా, ఎన్నికల వ్యయం తగ్గించాలన్నా, రాజకీయాలు జరుగుతున్న లోపాలను ప్రశ్నించాలన్నా, ప్రజాస్వామ్యం వికసించాలన్నా చదువు ఉపయోగపడుతుంది. జనాభా పెరుగుదల రేటు చూస్తే కేరళలో 0.6 ఉంది. ప్రతి సంవత్సరం 0.6% మాత్రమే పెరుగుతాం. కానీ ఆంధ్రప్రదేశ్లో 1% పెరుగుతూ ఉంది. ఇండియా మొత్తం మీద 1.2% పెరుగుతూ ఉంది. చదువు బాగా తక్కువ ఉన్న రాజస్థాన్, బీహార్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ వీటన్నిటిలో కూడా 1.5% పైన పెరుగుతూ ఉంది. అంటే చదువుకి మనుషులు ఎంతకాలం జీవిస్తున్నారనే దానికి, శిశు మరణాలకి, సగటు
యావరేజ్ లైఫ్ స్పాన్.
వీటన్నిటికీ చదువు కీలకం అవుతున్న పరిస్థితి చూస్తున్నాం. చదువుకుంటే అదే ఈరోజు జ్ఞాన సంపదగా మారింది. ప్రపంచంలో అత్యున్నత సంపద ఏదైనా ఎవరికైతే అత్యున్నత జ్ఞానం ఉంటుందో వారే అత్యున్నత సంపదకి వెళ్తున్నారు. మీరు బిల్ గేట్స్ని తీసుకున్నా, వారెన్ బఫెట్ తీసుకున్నా, ఇట్లా అనేక మంది పేర్లు మనం చూస్తే సాంప్రదాయకంగా ఉత్పత్తులు చేస్తూ సంపదను సృష్టిస్తూ పైకి వచ్చిన వాళ్ళకన్నా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ చేసి, కొత్త కొత్త డిస్కవరీస్ చేసి సమాజానికి కొత్త విషయాలు నేర్పి తద్వారా పైకి వచ్చిన వాళ్ళని మనం చూస్తున్నాం. ఉదాహరణకు మన గుంటూరు ఎంపీగా ఈరోజు ఎన్నికైన పెమ్మసాని చంద్రశేఖర్ ఒక మెడికల్ స్టూడెంట్స్ అభివృద్ధి కావటానికి, మెడిసిన్ సీట్స్ రావడానికి ఒక యాప్ తయారు చేసి ఆ యాప్ ద్వారా ఎంతో సంపదని సృష్టించాడు. ఈరోజు 7,000 కోట్ల రూపాయలతో భారతదేశంలో కల్లా అత్యధిక సంపద ఉన్న వ్యక్తిగా లోక్సభలో కనపడుతున్నాడు. సో సంపద సృష్టించడంలో అక్షర జ్ఞానం, విద్య ఎంతగానో తోడ్పడుతుంది.
సార్, అభివృద్ధి సాధించడంలో కావచ్చు, సంపద సృష్టించడంలో కావచ్చు కీలక పాత్ర ఒక దేశంలో కానీ రాష్ట్రంలో పాలకులది లేదా నాయకులది. సో ఈ ఎన్నికలలో పోటీ చేసే నాయకులకు కావచ్చు, కాంటెస్ట్ చేసే మరి ఎవరికైనా కావచ్చు, ఒక మినిమం ఎడ్యుకేషన్ అంటూ ఉండాలనేది పెడితే ఇంకొంచెం ఏమైనా మెరుగైన ఫలితాలు సాధించవచ్చే అవకాశం ఉందంటారా? కనీస విద్యా అర్హత పెట్టగలిగి నిలబడే నాయకులకు సార్.
అంటే కామరాజు నాడర్ మన తమిళనాడు ముఖ్యమంత్రి, పెద్ద చదువు లేదు, కానీ చాలామంది కన్నా చాలా గొప్పగా పరిపాలించాడని చెప్పి అనుకుంటాను. అంటే నా ఉద్దేశం, ఇప్పుడున్న ఆధునిక సమాజంలో ఎంతోమంది టెక్నోక్రాట్స్, ఎంతోమంది అడ్వైజర్స్ చుట్టూ ఉంటారు, వారి సలహాలు తీసుకోవచ్చు. కానీ రాజకీయ నాయకుడికి కావాల్సింది మంచిగా ఉండాలి, మంచి పని చేయాలి, సమాజానికి ఉపయోగపడాలి, నా పేరు చిరస్థాయిగా నిలబడాలి, చరిత్రలో నేను ఒక గొప్ప వ్యక్తిగా ఉండాలి అనే మనసుంటే దాన్ని అమలు చేసుకోవడానికి కావాల్సిన తన జ్ఞానం లేకపోయినా, తను పెద్ద విద్యావంతుడు కాకపోయినా తన చుట్టూ ఉన్న మిగతా వారిని ఉపయోగించుకుని ముందుకెళ్ళచ్చు. ఉదాహరణకి జలగం వెంగళరావు గారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కూడా పెద్ద ఎక్కువ విద్యావంతుడే కాదు, కానీ తన చుట్టూ మంచి ఐఏఎస్ ఆఫీసర్లు పెట్టుకొని వారి యొక్క సలహాలు తీసుకొని ఆ సలహాల మేరకు ముందుకెళ్ళేవాడు. అంటే రాజకీయ నిర్ణయాలు తీసుకునేటప్పుడు విద్య అవసరం, చదువు అవసరం, కానీ చదువు ఒకటే కాదు. ఇటీవల చాలామంది చెప్తున్నారు, చదువు ఎంత పెరిగే కొంది అంత లంచాలు పెరుగుతున్నాయి, అంత దోపిడీ పెరుగుతుంది, అంత సమాజం నుంచి దోచుకోవటం అనేది వారికి శక్తి ఎక్కువ ఉంటుంది. అతి పేదవాడు ఆ రకంగా దోపిడీకి గురవుతున్నాడు కానీ దోపిడీ చేయలేకపోతున్నాడు అనేది కూడా ఒక కోణం ఉంది.
Right sir. Sir, ఇప్పుడు చివరిగా మరొక ప్రశ్న సార్. అక్షర ఆంధ్ర సాధనకు ప్రభుత్వాలు కావచ్చు, స్వచ్ఛంద సేవా సంస్థలు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఏం చేయాల్సి ఉంటుందంటారు సార్?
అంటే మనకు ఒక మోడల్ కేరళ రాష్ట్రం మనకు అందించింది. 90వ దశాబ్దంలో భారతదేశ వ్యాప్తంగా అమలు చేశాం. అది ఆ తర్వాత మర్చిపోయాం. ఈరోజు అది ఒక రాజకీయ అంశంగా మళ్ళీ లేదు, ఒక ప్రాధాన్యత అంశంగా లేదు. భారతదేశంలో అతి తక్కువ అక్షరాస్యత ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకుంటానికి సిగ్గుగా భావించట్లేదు. అలా భావిస్తే రాజకీయ సంకల్పం ఏర్పడితే, దానికి అధికార సంకల్పం తోడైతే తప్పనిసరిగా అక్షరాంధ్రాన్ని నియమించుకోవచ్చు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలో చదువున్న వాళ్ళు ఉన్నారు, చదువు రాని వాళ్ళు ఉన్నారు. ఈ చదువు ఉన్న వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళని స్వచ్ఛంద కార్యకర్తలుగా మార్చుకుని వాళ్ళ ఇంట్లోనే ఒక అక్షర కేంద్రాన్ని ఏర్పాటు చేసి తన చుట్టూ ఉన్న చదువు రాని వాళ్ళకి అక్కడ తీసుకురాగలిగితే అది విజయం సాధిస్తాం. దానికి కావాల్సిందల్లా రాజకీయ సంకల్పం. అదేవిధంగా ఈరోజు డ్రాప్అవుట్స్ బాగా తగ్గడానికి మధ్యాహ్న భోజన పథకం ఉపయోగపడుతుంది. దాని యొక్క క్వాలిటీ మరింత పెంచాలి. అదేవిధంగా పాఠశాలలు అందుబాటులో ఉండేట్టుగా చూసుకోవాలి. పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయుల యొక్క ఖాళీని పూర్తిగా పూరించాలి. నిరంతరం ప్రతి ప్రజాప్రతినిధి చదువు యొక్క అవసరాన్ని సమాజంలో వారి యొక్క సమీక్షల్లో కానీ వారి ప్రసంగాల్లో కానీ నిరంతరం చెప్తూ ఉండాలి. విద్యపై కేటాయింపులు పెంచాలి. ఇప్పటికీ అత్యధిక కేటాయింపులు జరుగుతున్న రాష్ట్రం కేరళగానే ఉంది. అందుకనే కేరళ ఆ స్థాయికి వచ్చింది. కానీ andhrapradesh లో గత ప్రభుత్వం నాడు నేడు అనే కార్యక్రమంలో భాగంగా చాలా విద్యా సంస్థల్ని భౌతికంగా మార్పు చేసింది. రూమ్స్ కట్టారు, రంగులు వేశారు, ఫర్నిచర్ ఇచ్చారు, ఇవన్నీ బాగా చేశారు. కానీ ఉపాధ్యాయుల ఎంపిక, ఉపాధ్యాయుల్ని నియమించటం, వాళ్ళ చేత పని చేయించటం, ఒక చోట 10 మంది ఉపాధ్యాయులు ఉంటారు, 20 మంది స్టూడెంట్స్ ఉంటారు. ఇంకో చోట 100 మంది స్టూడెంట్స్ ఉంటారు, ఒకే ఉపాధ్యాయుడు ఉంటారు. ఇలాంటి పరిస్థితిని హేతుబద్ధీకరణ చేయాల్సిన అవసరం ఉంది.
Very good sir. Sir, సమాజంలో గల పలు రుగ్మతులు కావచ్చు, మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు, ఆర్థిక అసమానతలు, కుల వివక్ష కావచ్చు, లింగ వివక్ష కావచ్చు, గృహహింస, వరకట్న వేధింపులు, ఇలాంటి పలు what I mean to say that పలు రుగ్మతలను నివారించడంలో విద్య అనేది కీలక పాత్ర పోషించడంలో ఎలాంటి సందేహం లేదు సార్. ఈ దిశగా ప్రజల్లో చైతన్యం కలిగి ప్రజలందరూ నేటి బాలలే రేపటి పౌరులనే అంశాన్ని బలంగా నమ్మి అందరికీ విద్య అందరిది బాధ్యత అనే నినాదంతో ముందుకెళ్లాలని కోరుతూ త్వరలో అక్షరాస్యత స్థానంలో ఆంధ్రప్రదేశ్ అట్టడుగు స్థానం నుంచి ముందుకు వెళ్ళాలని భావిస్తూ ఈరోజు మా SHOAP TV YouTube ఛానల్కి వచ్చి ఈ అక్షరాస్యత అనే అంశం పట్ల ప్రజలలో చైతన్యం కలిగించినందుకు మీకు ధన్యవాదాలు సార్.